హాయ్ అండి, welcome to Rajasri tailor. ఈరోజు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చూద్దాము. ఇది మొన్న పెట్టిన వీడియోలో కటింగ్ చూసాం కదా. బ్యాక్ పార్ట్ పొడవు ఎక్కువ కట్ చేశాను, కానీ ఫ్రంట్ మాత్రం పొడవు కట్ చేయలేదు కదా. దాని క్లారిటీ ఈ వీడియోలో చెప్తాను మీకు. అలాగే ఫ్రంట్ పార్ట్లో కూడా కొలతలు చెప్పలేదు కదా, అది కూడా చెప్తాను. ఫస్ట్ అయితే నేను లైనింగ్ అంతా జాయింట్ వేసేసుకున్నాను. దానికోసం ఇంకా ఇప్పుడు బ్లౌజ్ అంతా కూడా లైనింగ్ అటాచ్ చేయడం అయిపోయింది. ఇప్పుడు మామూలు బ్లౌజ్ కుడుతున్నాను, లైనింగ్ బ్లౌజ్ కదా. నడుంకి నడుం పట్టి వేసేసాను. పైన తిప్పి ఒక అనుగుడు కుట్టు వేస్తే చాలా నీట్గా ఉంటుంది బ్లౌజ్కి. అలాగే మా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనుగుడు కుట్టు కూడా వేసాం కదా. ఈ బ్లౌజ్ అయితే హెమ్మింగ్ చేయమన్నారు. బ్లౌజ్ మొత్తం కూడా స్క్వేర్ నెక్కి హెమ్మింగ్ చాలా బాగుండిద్ది. ఈ కస్టమరు ఈ మధ్య హెమ్మింగే అడుగుతున్నారు, అందుకోసమని క్లాత్ కూడా చాలా స్టిఫ్గా ఉంది కదా, అందుకోసం నేను దీనిపైన కూడా మళ్ళీ ఇంకో కుట్టు వేస్తున్నాను. ఇలా వేస్తే హెమ్మింగ్ చేసుకోవడానికి కూడా ఈజీగా ఉండిద్ది. ఇలా ఇలా కుట్టేసుకోండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్లో డాట్స్ వేసుకుందాం. డాట్స్ వేయటానికి నేను కట్ చేసేటప్పుడు ఎప్పుడు గుర్తులేం పెట్టను కదా, కరెక్ట్గా షోల్డర్కి మధ్యలో షోల్డర్ ఉంది కదా, షోల్డర్కి మధ్యలో కనుక ఇలా పట్టుకుంటే మనకి సమానంగా వచ్చేసిద్ది. మెయిన్ డాట్కి ఎదురుగానే వచ్చిద్ది. ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాటు, ఈ బ్యాక్ పార్ట్లో షోల్డర్కి ఎదురుగా డాట్ అనమాట. ఈ రెండు కరెక్ట్గా వేస్తే బ్లౌజ్ ఎట్టి పరిస్థితుల్లో కూడా భుజాలు జారదండి. ఖచ్చితంగా ఇది గుర్తుపెట్టుకోండి టైలర్స్ అందరూ, వీడియో చూసేవాళ్ళు. ఫస్ట్ టైం బ్లౌజ్ కుట్టేవాళ్ళు అయినా సరే ఖచ్చితంగా పర్ఫెక్ట్గా కుట్టగలుగుతారు. ఇలా షోల్డర్ రెండోది కూడా షోల్డర్ ఎదురుగా ఇలా పట్టుకోవాలి. పట్టుకొని రెండు సమానంగా వేసుకోండి. మనం బ్యాక్ పార్ట్ కట్ చేసేటప్పుడు 1 ఇంచ్ ఎక్స్ట్రా పెడతాను కదా, ఖర్చుతో కాకుండా ఖర్చుతో కలిపి ఒక మార్కింగ్ వేస్తాం, తర్వాత 1 ఇంచు ఒక మార్క్ వేస్తాం. ఆ మార్కింగ్ అనేది ఈ డాట్స్ కోసమేనండి. పావించు మడత పెట్టామంటే అది హాఫ్ ఇంచ్ అయిద్ది, అలాగ వేసుకోవచ్చు అనమాట. అప్పుడు 1 ఇంచు అక్కడ అయిపోతుంది మనం ఎక్స్ట్రా పెట్టింది. ఇప్పుడు యాజ్టీజ్గా ఆ బ్లౌజ్ ఖర్చు అంతా ఉండిపోయిద్ది. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్కి వద్దాము. ఫ్రంట్ డాట్స్ వేసేటప్పుడు ఫ్రంట్ కూడా అంతే, షోల్డర్కి ఎదురుగా వచ్చేటట్టు చూసుకోవాలి. ఇది ఉక్సులు పట్టి కోసం కాజాలు పట్టి వేస్తాం కదా, దానికి ఖర్చు కోసం ఓ పావు ఇంచు వదిలిపెట్టి ఆది బ్లౌజ్కి ఎంత గ్యాప్ అయితే ఉందో అంత ఉంటుంది.
మీకు ఈ గ్యాప్ నేను కొలతలతో చెప్పట్లేదు కదా, 2 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టి మార్కింగ్ వేసుకోండి. అట్లా ఈ రెండు మడతల మీద ఉంది కదా, 1 ఇంచు కనుక పెట్టుకున్నామంటే అది 2 ఇంచులు అయిద్ది. చెస్ట్ పార్ట్లో వేసే కుట్టు కోసం 2 ఇంచులు గ్యాప్ వదిలిపెట్టాలి. 2 ఇంచులు వెడల్పున మడతేస్తే 1 ఇంచ్ అనమాట. అలా వచ్చేసిద్ది. ఇలా డాట్లు వేస్తాను చూడండి. నేను ఎలా అయితే కట్ చేసానో అలాగే లైనింగ్ జాయింట్ వేసి ఉంచాను. ఫ్రంట్ పార్ట్ పొడవు కూడా మీకు చెప్పలేదు కదా ఆ వీడియోలో. ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చేసి 12 ఇంచులు ఉందండి. బ్లౌజ్ ఏమో 15.5, హాఫ్ ఇంచ్ ఖర్చు పోయిద్ది కదా, 15 ఇంచులు. ఫ్రంట్ పార్ట్ మాత్రం 12 ఇంచులు ఉంది. ఇప్పుడు ఇది రెండు సగం కాకుండా కొంచెం ఎక్కువగా పైకి వచ్చి పై భాగాన ఇట్లా వేసుకోండి. మెయిన్ డాట్ పొడవు కప్పు సైజుని బట్టి పెట్టుకోవచ్చు, 2 ఇంచులకి పైన ఎంతైనా పెట్టుకోవచ్చు, 2 ఇంచుల కాడి నుంచి 3 ఇంచుల వరకు. ఇట్లా ఈ రెండు డాట్లను పట్టుకుంటే ఇట్లా సమానంగా వచ్చేసిద్ది. ఫ్రంట్ డాట్స్ వేయటం ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా ఉందండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది అలా వేశారంటే డాట్స్. అదిగో చూడండి కప్పు సైజు ఎలా ఉందో. మనకి ఆ కప్పు సైజు మన షేప్ పట్టి వేసినా కూడా అలాగే ఉంటుంది. అంటే పర్ఫెక్ట్గా బ్లౌజు ఫిట్టింగ్ అనేది వచ్చేసిద్ది. హెవీ చెస్ట్ ఉన్నా కూడా పర్ఫెక్ట్గా సరిపోయిద్దండి ఈ 2 ఇంచులు ఇలా కుట్టు వేయటం వల్ల. చూడండి ఇలా ఉక్సులు మెయిన్ డాట్స్ చాలా ఈజీగా వేసుకోవచ్చు సమానంగా. పావించు పట్టుకుంటే చివరికి వచ్చేటప్పటికి తేలిపోవాలి కుట్టు, కానీ పై క్లాత్ లైనింగ్ క్లాత్ కలిసే ఉండాలి లాస్ట్ వరకు కూడా కుట్టు వేసేటప్పుడు. చూడండి ఇప్పుడు ఈ రెండు సమానంగా ఉన్నాయా లేదా చూసాం కదా. ఇప్పుడు మనకి ఉక్సులు పట్టి పొడవు ఎక్కువ వచ్చింది అని అనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బ్లౌజ్కి మనం ఒకవేళ ఎక్స్ట్రా పెట్టేమనుకుంటే వాళ్ళు ఏమైనా పొడవు తగ్గించమంటే ఇలా క్రాస్గా మెయిన్ డాట్ కుట్టు వేసాం కదా, అక్కడికి కట్ చేసుకోవచ్చు ఇలాగ క్రాస్గా. అప్పుడు మనకి ఫ్రంట్ పార్ట్లో అస్సలు పొడవు లేకుండా ఉండిద్ది అనమాట. చాలామంది పొడవు తక్కువే వేసుకుంటారు ఫ్రంట్ పార్ట్. 5 ఇంచులు ఉంటే సరిపోయిద్దండి ఫ్రంట్ పార్ట్ పొడవు, ఎందుకంటే నెక్ డీపు 6 ఇంచులు వస్తుంది కదా.
6 5 11 ఇంచులు పొడవైద్ది బ్లౌజు. మెయిన్ డాట్ దగ్గరికి వచ్చేటప్పటికి 12 ఇంచులు పొడవైద్ది, కరెక్ట్గా సరిపోయిద్ది అనమాట. ఇప్పుడు షేప్ పట్టీ కూడా అది బ్లౌజ్తో ఉందో కరెక్ట్గానే కట్ చేసాం కదా. ఇప్పుడు ఆ ఖర్చుని ఇలా మడత పెట్టుకోండి లోపలికి. ఇది పైకి మడతేస్తే గుచ్చుకునేలా ఉంది. ఇదిగో నేనైతే ఇలా లోపలికి మడతేస్తున్నాను. ఇలా మడతేసుకోండి, పీసులు రాకుండా కూడా ఉంటాయి. గుచ్చుకునే క్లాత్ అయినా కొన్ని క్లాతులు పీసులు పీసులు ఊడిపోతుంటాయి కదా, అలాంటి వాటికి కూడా ఇలా వేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా అలాగే సేమ్ అలా. మెయిన్ డాట్ కుట్టు అనేది ఎప్పుడు కూడా షేప్ పట్టి అతికేటప్పుడు రెండు కలవకూడదు అనమాట. కలవకుండా అట్లా గ్యాప్గా కుట్టేసేసుకోవాలి ఇలా. అంతేనండి. ఇప్పుడు మనం షేప్ పట్టీ వేద్దాం. షేప్ పట్టీలు వేసేటప్పుడు ఇలా ఇదైతే ఎడం చేతి వైపు పార్ట్ అనమాట. బయట కుంకలు వెళ్ళేది కదా అది. ఇట్లా కుట్టేసిన తర్వాత మనం ఘాట్లు ఇచ్చుకోవాలి. రౌండ్ తిరిగే దగ్గర మాత్రమే, రౌండ్ తిరిగే దగ్గర అట్లా ఘాట్లు ఇస్తే చాలా నీట్గా వచ్చిద్ది. అక్కడ మనం రౌండ్గా కట్ చేసాం కదా డాట్స్ వేసిన తర్వాత, దానికోసం మనం అట్లా ఘాట్లు ఇవ్వాలి. అప్పుడు చాలా బాగుంటుంది, ఉగ్గులు లేకుండా కుట్టు అనేది నీట్గా వచ్చిద్ది. ఇప్పుడు మనకి ఇటువైపు కూడా కొంచెం ఇలా క్రాస్ తీసేసుకోండి. చూడండి, మనం షేప్ పట్టి వేసిన తర్వాత కూడా ఎలా ఉందో. ఇదండి బ్లౌజ్కి ప్రాణం అన్నమాట ఈ ఫ్రంట్ పార్ట్ అనేది బ్లౌజ్కి. చాలామంది ఫ్రంట్ పార్ట్ కుదరట్లేదు అనే వాళ్ళకి ఈ విధంగా ఈ వీడియోలో చెప్పినట్టు కుట్టుకోండి, చాలా పర్ఫెక్ట్గా కుదిరిద్ది. ఇలా కుట్టి మెయిన్ డాట్ వేసిన తర్వాత అట్లా క్రాస్గా ఇట్లా ఘాట్లు వేయటం వల్ల మనకి ఫ్రీగా కూడా ఉండిద్ది అనమాట. పట్టేసినట్టుగా పైకి లాగేస్తున్నట్టు అలా ఉండదు, చాలా బాగుంటుంది, కంఫర్టబుల్గా ఉంటుంది. దీనికి కూడా అంతేనండి. పైన మళ్ళీ కుట్టేసేసి ఇప్పుడు లోపల ఉన్న క్లాత్ మనకి గుచ్చుకోదు, కానీ మనం ఇన్విజిబుల్ వేయలేదు, అయినా కూడా చాలా బాగుంటుంది గుచ్చుకోకుండా. ఇలా అటు ఇటు ఎక్స్ట్రా ఉన్న క్లాత్ కట్ చేసుకోండి. అంతేనండి. ఫ్రంట్ పార్టు బ్యాక్ పార్టు ఇలా ఖచ్చితంగా ఇలాగే కుట్టుకోండి కొత్తగా నేర్చుకునే వాళ్ళైతే. వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.